Eluru Tangellamudi Yadavnagar Ganganamma అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ అన్నారు. తంగెళ్లమూడిలో జరుగుతున్న జాతర మహోత్సవంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నలభై ఏడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వందనాల శ్రీనివాస్, ముప్పై ఏడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు నాయుడు సోము పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జాతర కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులను జాతర కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం తిలక్ నగర్, రాణినగర్ గ్రామమంతా కలిపి లక్షా తొంభై మూడు వేల రూపాయలను డివిజన్ ఇన్ఛార్జ్ వందనాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జాతర కమిటీ సభ్యులకు అందజేశారు. అనంతరం ముప్పై ఏడవ డివిజన్ తెదేపా ఇన్ఛార్జ్ నాయుడు సోము ఇరవై వేల రూపాయల విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు వందనాల శ్రీనివాసరావు మాట్లాడుతూ వంద సంవత్సరాలు చరిత్ర గల తంగెళ్లమూడి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని, భక్తులందరూ రేపు ఆదివారం జరిగే కుంభం కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. సోమవారం జరిగే గ్రామదేవత గంగానమ్మ వారిని కొర్లబండిలో సాగనంపే కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొనాలని అన్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జాతర కమిటీ సభ్యులు పూర్తి చేశారని, ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించుకోవాలని అన్నారు.
మరి ఏలూరులో తంగెళ్లమూడి గ్రామానికి చెందిన జాతర మహోత్సవం మరి ఏలూరు ఈ యాదవ కమ్యూనిటీ పరంగా ఒక వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ జాతర ఈ యాదవలో కలిసి ఉన్నత కులాలను కలుపుకొని చేయడం ఇది ఆనవాయితీగా ఉంది. అలాగే మరి ఈ రోజున ఈ కమిటీ అందరూ కలిసి తంగెళ్ళమూడి జాతర మరి ఎన్నడూ చేయనంత విధంగా ఈ సంవత్సరం ఈసారి చాలా గొప్పగా జరిగింది. అలాగే ఇక్కడ కానించి కూడా ఈ రెండు రోజులు కూడా జరగవలసిందే. కమిటీ అందరూ కూడా కలిసిమెలిసి ఏ ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటూ వచ్చిన భక్తులు కూడా చాలా చక్కగా సౌకర్యాలు ఏర్పాటు చేశారు కమిటీ వాళ్ళందరూ. వారు కూడా అమ్మవారి దర్శనం చేసుకొని చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే ఎల్లప్పుడూ కూడా ప్రతి ఎప్పుడు కూడా జాతర వచ్చినప్పుడు కూడా మా కమ్యూనిటీ పరంగా కానీ, మిగతా రాణినగర్ కానీ, తిలకనగర్ కానీ, శివగోపాలపురం కానీ ప్రజలందరినీ కూడా, అలాగే తంగెళ్ళమూడి బీడీ కానీ అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కలుపుకొని చేసుకెళ్ళాం. ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా ఇలాగే కలిసి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో మన సోమానియా కూడా మరి ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసి మాకు ఉన్నతంగా సపోర్ట్ చే ఆర్థికంగా కూడా సపోర్ట్ చేసి ప్రతి కార్యక్రమం కూడా నా నేను ఎక్కడగా వెళ్ళినా నాతో పాటు వెంటుంటే నాకు కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. అలాగే సోమనికి కూడా మా తంగెళ్ళమూడి మా యాదవ సంఘం తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి శివగోపాలపురం కానీ, రాణినగర్ కానీ, తంగెళ్ళమూడి కానీ అన్ని గ్రామాల నుంచి కూడా అందరూ బాగా సపోర్ట్ చేశారు. ఈసారి ఎప్పుడు వెళ్ళేంత సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడు కూడా అందరినీ కలుపుకొని మర్యాదపూర్వకంగా చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ గంగానమ్మ ఆశీస్సులు ప్రజలందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ ప్రజల్లో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై గంగానమ్మ తల్లికి, గంగానమ్మ తల్లికి.
జై జై.